తమ ప్రాంతంలో మైనింగ్ వద్దంటూ 4 గ్రామాల ప్రజలు చేస్తున్న సుదీర్ఘ నిరసనలకు మద్దతుగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ వరికుంటపాడు మండలం వస్తున్నాడన్న సమాచారంతో అడ్డుకునేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా సాధారణ సమయంలో గ్రామాల్లో 144 సెక్షన్తో పాటు సెక్షన్ 30 ఇండియన్ పోలీస్ యాక్ట్ 1912 అమలు జరుగుతోంది.
అంతేలే, నీకు తెలియదు.
తమ ప్రాంతంలో మైనింగ్ వద్దంటూ 4 గ్రామాల ప్రజలు చేస్తున్న సుదీర్ఘ నిరసనలకు మద్దతుగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ వరికుంటపాడు మండలం వస్తున్నాడన్న సమాచారంతో అడ్డుకునేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఎక్కడా లేని విధంగా సాధారణ సమయంలో గ్రామాల్లో 144 సెక్షన్తో పాటు సెక్షన్ 30 ఇండియన్ పోలీస్ యాక్ట్ 1912 అమలు జరుగుతోంది. ఇప్పటికే ఉదయగిరి పోలీస్ సర్కిల్ పరిధిలోని వరికుంటపాడు మండలంలోని వరికుంటపాడు, కడియంపాడు, జంగారెడ్డిపల్లి, భాస్కరపురం తదితర గ్రామాల్లో 144 సెక్షన్, సెక్షన్ 30 IPC 1912 అమలు అవుతోంది. పచ్చని గ్రామాలలో పోలీస్ కవాతులతో యుద్ధ వాతావరణం తలపిస్తోంది. వరికుంటపాడు మండలంలో ఇప్పటికే సుమారు 70 మందికి పైగా నోటీసులు జారీ చేసినట్టు సమాచారం. ఎవరైనా పోలీసు ఆంక్షలు అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఉదయగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ కఠిన ఆదేశాలు జారీ చేశారు.
అంతేలే, నీకు తెలియదు.
నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో నూతనంగా ఓ కొండ ప్రాంతంలో మైనింగ్ చేసేందుకు ప్రభుత్వం నుంచి అనుమతులు పొందేందుకు ప్రజాభిప్రాయ సేకరణ సేకరించారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో 4 గ్రామాల ప్రజలు ముక్తకంఠంతో తమ ప్రాంతంలో మైనింగ్ చేపట్టవద్దని, మైనింగ్ చేపడితే కొండ మొత్తం తవ్వేస్తారని, ఈ ప్రాంతంలో వ్యవసాయ పొలాలు, పాడి పంటలు వర్షాధారంతోనే తమ 4 గ్రామాల ప్రజలు జీవిస్తున్నారని, మైనింగ్ చేపడితే ఈ కొండ మొత్తం కనుమరుగైపోయి తమ బతుకులు ఛిద్రమైపోతాయని, పశువులు కూడా తినేందుకు గడ్డి దొరకదని, వాతావరణం మొత్తం కాలుష్యం అయిపోతుందని, చెరువులకు నీరు వచ్చే మార్గాలు కూడా మూసుకుపోతాయని, కావున తాము బ్రతకాలంటే మైనింగ్ వద్దు, ప్రజలే ముద్దు అని నినాదంతో గత 3 నెలలుగా ఉద్యమం చేపట్టారు. ఇటీవల తమ సమీపంలోని జాతీయ రహదారిని దిగ్బంధించటం, స్థానిక ఎమ్మెల్యే కాకర్ల సురేష్ని అడ్డుకోవటం, రాజకీయ నాయకుల మనసు మారాలని దేవాలయాల్లో పూజలు చేయటం లాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో అనేక మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ ఈరోజు సాయంత్రం 3 గంటలకు వరికుంటపాడు మండలంలోని మైనింగ్ వద్దు అంటున్న గ్రామాలలో పర్యటిస్తారు అన్న సమాచారంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ముందుగా వరికుంటపాడు మండలంలో కొన్ని గ్రామాలతో పాటు ఉదయగిరి సర్కిల్ పరిధిలో 144 సెక్షన్తో పాటు పోలీస్ యాక్ట్ 1912 సెక్షన్ 30ని కూడా అమలు చేస్తున్నామని, ఉదయగిరి నియోజకవర్గంలో ప్రదర్శనలు, గుంపులుగా చేరటాలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు, సందర్శనాలు లాంటివి చేయరాదని పోలీసులు నోటీసులు జారీ చేశారు. దీంతో పాటు పెద్ద ఎత్తున పోలీస్ బలగాలను మోహరించి వీధుల్లో కవాతులు నిర్వహించారు. ఎన్నికల సమయంలోనూ లేక లా అండ్ ఆర్డర్ గతి తప్పినప్పుడు మాత్రమే పోలీసులు తమ బల ప్రదర్శనను ప్రదర్శిస్తారు. అలాంటిది ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ వరికుంటపాడు మండలంలో పర్యటిస్తారా, లేకుంటే ఆయన్ను పోలీసులు అడ్డుకుంటారా అనేది వేచి చూడాలి. ఇటీవలే నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గంలో ఇండోసోల్ కంపెనీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న కందుకూరు నియోజకవర్గానికి వెళ్లాలనుకున్న బోడే రామచంద్ర యాదవ్ను వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద పోలీసులు అడ్డుకుని వెనక్కి పంపివేశారు. ఈరోజు కూడా రామచంద్ర యాదవ్ నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంకు వస్తారా, లేకుంటే పోలీసులు అడ్డుకుంటారా అని తీవ్ర ఉత్కంఠ నెలకొంది.